ఈ సినిమా ఓపెనింగ్ నాలుగు ఐదో సంవత్సరంలో సుశాంత్ సినిమా రిలీజ్ అయింది, అడ్డా మూవీ. మేము ఉన్నాం అని చెప్పి థియేటర్లకు వచ్చి భారీ ఓపెనింగ్స్ ఇచ్చినటువంటి అభిమానులకి, ప్రేక్షకులకి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మూడు తరాల వారధి మా సారథి సుశీలమ్మ. తను లేకపోతే అసలుకి ఇది లేదు, సుశాంత్ లేరు, ఈ సినిమాలు లేవు. వెన్నంటి ఉండి నడిపించిన సుశీలమ్మకి, ప్రధానంగా మీడియా మిత్రులకి. నేను గీతాంజలి ఒక పద్దెనిమిది సార్లు, శివ సినిమా ఒక ఇరవై సార్లు చూశాను నేను డిగ్రీ చదువుతున్నప్పుడు. బేసికల్గా నేను నాగార్జున గారి అభిమానిని. అక్కినేని నాగేశ్వరరావు గారు అనుచరుణ్ణి. ఎందుకంటే నేను జర్నలిస్ట్ అయిన తర్వాత నాకు ఆయనతోటి బాగా పరిచయం అయింది. ఈ సినిమాకు కూడా అంకురార్పణం ఆయన ఆలోచనే. ఒకరోజు మ్యారేజ్కి వెళ్తున్నారు, నేను వెళ్ళి కలిస్తే, శ్రీనివాస్ ఈ రోజుల్లో జంటను ఆశీర్వదించాలంటే చేతులు వణుకుతున్నాయి.